Welcome to studio N Telugu. So ఈరోజు మనమైతే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ నూతన ఇన్ఛార్జ్గా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అయితే నియమింపబడడం జరిగిందనమాట. సో దీని గురించి ప్రజలు కానీ ఆ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు సెంట్రల్ నియోజకవర్గ నూతన ఇన్ఛార్జ్గా రావడం ఆయన అభిప్రాయం ఏంటి, అసలు రావడం పట్ల వాళ్ళు ఏమనుకుంటున్నారు, అలాగే శ్రీనివాస్ గారి గురించి ఆయన ఎలాంటి అభివృద్ధి ప్రజలు కోరుకుంటున్నారు అనేది ఒకసారి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
సునీత అండి.
సునీత గారు. సో ఇప్పుడు మనకి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు రావడం జరిగింది. సో మల్లాది గారి విష్ణు ప్లేస్లో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు రావడం పట్ల మీ అభిప్రాయం?
అంటే ఉమాగారు వస్తేనే బాగుంటుంది.
అంటే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వచ్చారు కదా ఆయన ప్లేస్లో, సో
ఆయన ఎప్పుడు మనం చూడలేదు కదండి, మనం ఆయన తెలీదు. ఈయన కూడా మల్లాది విష్ణు గారు కూడా మనకి చేసిన ఆయన ఏమీ కాదు. ఉమాగారు అని అంటే ఆయన అనుకోండి, ఏదైనా కొంచెం మనకి పిలిస్తే పలికే మనిషి. అది
మీరైతే ఉమా గారు ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు. సో ఈయన అభివృద్ధి చూడలేదు, ఆయన అభివృద్ధి చూశారు కదా ఇప్పటి వరకు మీరు. సో ఒకవేళ ఈయన అసలు మీరు ఏమన్నా చేస్తారని మీరు అనుకుంటున్నారా ఆయన రావడం వల్ల?
ఎవరు ఉమాగారు ఏం లేదు, ఆయన అసలు తెలియనే తెలియదు మాకు.
వెల్లంపల్లి శ్రీనివాస్ గారు.
ఇంత మటుకు అసలు ఆయన తెలియనే తెలియదు. ఇప్పుడు మొన్న టీవీలో చూపించడమే తప్పించి ఆయన అసలు తెలియనే తెలియదు.
ఓకే. సో అంటే మీరు ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? పోనీ మీకు తెలియదు, ఓకే, ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా కొత్తగా వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి చేస్తారని?
ఎవరు ఏం చేయరండి, కొత్తగా వచ్చిన వాళ్ళు చేస్తామని అంటారు కానీ ఎవ్వరు ఏది చేయరు.
మరి మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
మేము ఉమాగారిని కోరుకుంటున్నాము.
ఎందుకని అలా?
ఆయన ఏదైనా మామూలుగా పిలిస్తే పలికే మనిషి, ఎవరైనా ఏదైనా అడిగితే చేసే మనిషి, సాయం చేసే మనిషి. అందుకే
అంటే దాదాపుగా చూసుకున్నట్లయితే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వచ్చాక కూడా అభివృద్ధి జరుగుతుంది, ఇంకా పనులు వేగవంతంగా జరుగుతున్నాయని చాలా మంది చెప్తున్నారు. మరి మీరేమంటారు?
అవి ఇప్పటి వరకు ఎవరు అనలేదండి మాకు తెలిసినంత వరకు.